నమస్తే, Bose Kommuri. నాకు తెలిసి ఒక సినిమా కోసం, హరిహర వీరమల్లు అనేటువంటి ఒక్క సినిమా కోసం ఒక ఛానల్, అంటే ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల సమస్యల కోసం, ప్రజలు పడుతున్నటువంటి కష్టాల కోసం ఏర్పడినటువంటి జర్నలిజం, మన యొక్క భారత రాజ్యాంగానికి నాలుగవ పిల్లరైనటువంటి మీడియా సంస్థ ఒక సినిమాని దెబ్బ కొట్టడం కోసం ఒక ఛానల్ పనిచేసింది అని అంటే అసలు నాకేం అర్థం కావట్లేదు. నాకు నాకైతే అసలు నిజంగా నాకైతే కాసేపు అసలు ఏం అర్థం కాదు అది ఆ వార్తలు చూసిన తర్వాత. అంటే ఒక ఛానల్, మీకు అర్థమైంది ఆ ఛానల్ ఏదో, ఒక ఛానల్ ఒక సినిమా మీద నెగిటివ్ ప్రచారం చేసింది. కాకపోతే మామూలు న్యూస్ ఛానల్స్ సినిమాల గురించి ప్రస్తావించమంటే ప్రస్తావిస్తాయి, కానీ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు ఇప్పుడు ఎవడో ఒక దరిద్రుడు సోషల్ మీడియాలోకి వెళ్ళి వాడు ఏదో రివ్యూల పేరుతోటి అది బాగలేదు ఇది బాగలేదు అని ఒక దరిద్రపు సన్నాసి లేదని చెప్పారు అని అంటే వాడికి తెలియదు, వాడికి సబ్జెక్ట్ తెలియదు, వాడికి విషయం తెలియదు. కనీసం సినిమా రిలీజ్ అయినటువంటి ఒక వారం రోజుల దాకా కూడా సినిమా గురించి నెగిటివ్ గా మాట్లాడకూడదు అనేటువంటి ఇంగితం ఉన్నటువంటి జర్నలిజం అనేది. ఎవడో సోషల్ మీడియాలో మాట్లాడాడంటే, ఎవడో సొల్లుగాడు ఏదో మాట్లాడాడంటే అది వేరే లెక్క. కానీ బాధ్యతాయుతమైనటువంటి జర్నలిజం జర్నలిజంలో ఉండి ఒక పెద్ద ఛానల్లో ఉంటూ దాని మీద నెగిటివ్ గా ప్రచారం చేసేటువంటి కక్ష సాధింపు అని అంటే అసలు ఇది జర్నలిజం అవుతుందా లేదా అనేటువంటి, అసలు అది అంటే ఆ ఛానల్ జర్నలిజానికి సంబంధించినటువంటి ఛానలే కాదు అనేటువంటి విధంగా భయంకరమైన ప్రచారం జరగటము, దాన్ని నిరూపించుకునేలాగా వీళ్ళు చేసేటువంటి వార్తలు, కథనాలు ఇవన్నీ కూడా చాలా మంది మాట్లాడారు. హరిహర వీరమల్లు స్టోరీ చూసిన తర్వాత నాకు అదే అనిపిస్తుంది. అంటే ఒక సినిమా కోసం అదే టైంలో ఒక ఒక రకంగా చెప్పండి ఏదో వార్త, ఇదిగో సినిమా రిలీజ్ అయింది పలానా పలానా సో అండ్ సో. ఎందుకంటే ఒక సినిమాకి దెబ్బ తగిలితే చాలా మంది పని పోతుంది, చాలా మందికి రొటేషన్ ఆగిపోతుంది, చాలా మందికి పని పోతుంది, వాళ్ళకి తిండి పోతుంది. కాబట్టి ఏ బాధ్యతాయుతమైనటువంటి జర్నలిజం కూడా ఒక సంస్థను లేకపోతే ఒక వ్యవస్థను నాశనం చేయాలని చూడకూడదు. అది అసలు జర్నలిజమే అవ్వదు, అసలు ఛానలే అవ్వదు. మరి చేసింది ఆ ఛానల్. మరి ఇది ఏ రకమైనటువంటి దౌర్భాగ్యం, ఏ రకమైనటువంటి విధానం ఇది? మరి ప్రజలు ఆలోచించుకోవాలి. మరి ఏమైతే చూద్దాం, ఇది నా అభిప్రాయం.